తల్లికి వందనం పడిందమ్మా?
పడలేదంట.
ఎంతమంది ఉన్నారమ్మా? ఇద్దరు. ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది 1500 ఇస్తా అన్నారు, ఇస్తున్నారా? ఎంతమంది ఉన్నారు?
నేనుండేది ఇక్కడ ఒకదాన్ని. ఏంది 1500 10 రూపాయలు లే. గ్యాస్ డబ్బులు కూడా లే. గ్యాస్
గ్యాస్ డబ్బులు కూడా ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తా అన్నాడు, అది కూడా లేదు.
బ్యాంక్ కార్డు పోయి చూస్తే డబ్బులే
ఉచిత బస్సు,
ఉచిత బస్సు
ఏంది లేదమ్మా.
అయినా ఇచ్చినాడు, అమ్మఒడి వేసినాడు. మాకైతే అసలు మా పాప ఇంట్లోనే చదువుకుంది, అమ్మఒడి కూడా పడింది మాకు.
ప్రతి ఒక్కటి
ఇది లేదనకూడదు మనం ఏందే కానీ.
చెప్పి ఒక్కసారే గెలిచిన సీఎం గా ఒక్కసారే జగన్మోహన్ రెడ్డి, కానీ ఇన్ని పథకాలు 99%
చరిత్రలో నిలిచిపోయేటట్టు పథకాలు ఇచ్చినాడు. జనాల మనసులో ముద్రపడిపోయినాడు. కాకపోతే ఈ అది ఏం జరిగిందో ఏమో.
అదే కదా, ఏమిటే వల్ల.
గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు ఏమన్నా
జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడే బెటర్గా ఉండేదన్నమాట మాకు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పథకాలు రాలేదు, ఏమీ లేదన్నమాట. చెప్పడం వరకునే కానీ చేసింది ఏమీ లేదన్నమాట. చెప్పడం వరకే కానీ చేసింది ఏమీ లేదు.
మీకు రావాల్సిన
వైసీపీ గవర్నమెంట్లో చేసిన పథకాల్లో 10 పైసలు కూడా ఏం చేయలేదు వీళ్ళు అసలు. కాబట్టి వాళ్ళే అయిపోయింది, అంతే అయిపోయి.
ఒక సంవత్సరం అంతా వృధా అయిపోయింది.
అదే జగన్
తల్లికి వందనం ఇచ్చినాడు అంతే.
ఆయన వచ్చిన తర్వాత అన్ని ప్రతి నెలకి ప్రతి కుటుంబానికి పదకొండు లేదనుకోకుండా ఇచ్చినారు వాళ్ళు.
రేషన్తో సహా ఇంటి దగ్గరకు వచ్చి
వాలంటీర్లు పెట్టేసి ప్రతి ఒక్కరిని కూడాను అన్ని పథకాలు అందరికీ అందుబాటులో వచ్చేటట్టు చేసినారు అనమాట ఆయన. ఈయన వచ్చిన తర్వాత ఏది చెప్పడం వరకునే కానీ చేసింది ఏమీ లేదు అసలు.
మీకు ఇండ్ల కాడికి వచ్చి ఇస్తారా? మీరే పోతున్నారు?
నేనే పోవాలా స్టోర్కి?
ఆడ మనకి
అప్పుడు బండి వస్తాండే. ఇప్పుడు ఇంత జనం ఉన్నామే, ఇంత జనం ఉన్నట్లు లైన్ గా నిలుచుకోవాలా, తీసుకొచ్చుకోవాలా. అప్పుడు ఏందో వస్తాండే జగన్ ఉన్నప్పుడు బండి వస్తాంటే తీసుకుంటాండే. ఇళ్ళ కాడికి వచ్చి తీసుకుంటాండే. పింఛనీకి నిద్ర లేపి పింఛని ఇస్తాను మా యజమానికి. ఇప్పుడు అది లేదు. పోవాలి వాళ్ళు ఆడుంటాడే కదిరిలో ఉంటే కదిరిలో, ఆడుంటే ఆడు ఎత్తులాడుకుంటా పోయి పింఛని ఇప్పించుకోవాలి. స్టోర్ కాడ అయితే ఇప్పుడు మనం ఎట్లున్నాం ఇక్కడ లైన్ గా అట్లుండాలి.
50 మంది ఉంటారన్న ఒక స్టోర్.
భీమా డబ్బాలు పెట్టి అప్పుడు ఏంది తూకాలతో ఇచ్చేస్తాను సంచులు పెట్టి. ఇప్పుడు డబ్బాలు ఇంత డబ్బాలు పెట్టాలా, 2 కేజీలు ఇస్తే మళ్ళీ రాగులు తీసుకోవాలి, తీసుకోవాలి. రాగులు లేకుండా తీసుకోకుండా నా భీమే ఏమీ లే. గట్టిగా అడిగితే ఇంకా మాట్లాడిన వాళ్ళు ఎవరు, మాట్లాడే వాళ్ళు ఎవరు, ఎవమా వాళ్ళు ఇచ్చినారు మేము ఇస్తాం అంతే. ఏమంటారు ఇంకా గమ్మున అయిపోవాలి. ఏమేమి మోసం చేశాడు, గ్యాస్ అయిపోయి అన్ని అని అన్ని పెట్టిచ్చేస్తే 45 ఏళ్ళ లెక్క వెళ్ళిపోయి పిల్లలకి అందరికీ ఎత్తనని. ఇప్పుడు మంచి మంచికి ఆడ మనిషి ఎంత జనం ఉంటే అన్ని జనం 1500 అది ఏం చేస్తుంది, ఏం తీస్తుంది?
మరి అన్ని ఇచ్చినామంటున్నారు కదా వాళ్ళు.
10 మందికి ఏం తెచ్చింది అది చూపిమని వాడు
ఇప్పుడు
ఏమి తినలేదు నాయన.
మేమైతే ఏంది ఒక రూపాయి కూడా తినలేదన్న. ఇంతకు ముందు తిన్నాము, ఇంతకు ముందు తిన్నాము, జగన్ ఉన్నప్పుడు అన్ని తిన్నాము బాగా. బియ్యం ఇస్తాండే బాగా తింటాండి, మీ నెల నెల ఉంటాను. ఇప్పుడు 45 ఏళ్ళు నా కొడుకు.
ఇంకోటి వచ్చేసి ఇది అతను చెప్పిండేవన్నీ ఇంకా రెండు
ఇంకోటి వచ్చేసి సిలిండర్ ఇంకోసారి పడుతుందంటే ఈసారి పడలేదు.
రేషన్ బియ్యం కానీ మనం పోయి తెచ్చుకుంటాం.
మా అప్పుడైతే బండి వస్తా ఉంటే చాలా ఉంటుంది. ఇప్పుడైతే గంటల కొద్ది నిలబడి మనం అంతా చాలా ఇబ్బంది పడుతున్నాం.
అది కూడా ఏంటంటే వాళ్ళు తెరిచినప్పుడే పోవాల.
అవునవునన్నా.
అదే అడిగి పోతే పని చేయలేము.
పని చేయలేదు.
తమ్ము పని చేయలేదు, మధ్యాహ్నం రాబో సాయంత్రం రాబో అంటారు.
ఉచిత బస్సు.
ముందు రాలే, ఇప్పుడు
గ్యాస్. రేషన్ బియ్యం ఇంటి దగ్గరికి వచ్చేది బాగుందా? ఇప్పుడు మీరు ఇంటికి వచ్చేది బాగుందా?
ఇంటికి వచ్చిందే బాగుండే.
జగన్ ప్రభుత్వం బాగుండిందా, చంద్రబాబు నాయుడు?
అప్పుడే బాగుండే. మేము ముసలోళ్ళు ముచ్చుకొని బియ్యం తెచ్చుకోలేక అల్లాడుతారు. ఇప్పుడు
ఇప్పుడు అక్కడ పోయినా కూడా మనకి
లైన్లో నిలబడి అల్లాడుతున్నారు.
మళ్ళీ ఆడ పని
పని చేయక మళ్ళీ వెనక్కి వచ్చేది, నిలబడి నిలబడి నిలబడి.
గ్యాస్ వచ్చేది, గ్యాస్ అన్న డబ్బులు ఉన్నాయి.
గ్యాస్ పడలేదమ్మా మాకు.
బస్సు.
బస్సు లేదు, ఏం
మనకి ఆరు చెప్పినారు కదా.
ఆరు పథకాలు చెప్తున్నారు కదా.
ఏంటి లేదు.
1500
మొగళ్ళ కంటే
1500 ఇస్తామనే నెలకి అది ఇవ్వలేదు కదా. అదే ఎవరన్నా వచ్చినప్పుడు మనం కానీ ఏదన్నా అడగాలని తెలుసుకో.